భద్రాచలం ధర్మయుద్ధ మహాసభ కార్యక్రమానికి సన్నాహక సమావేశం నిర్వహించారు ఆదివాసీ సంఘ నాయకులు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్త జిల్లాలోని అన్ని మండలాల అన్ని ఆదివాసీ సంఘాల నాయకులు టీజేఏసీగా ఏర్పడి చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఒకే మాట ఒకే నినాదంతో ముందుకెళ్లాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో joint action committee chairman Churana Ramakrishna మాట్లాడుతూ ఆదివాసులకు విద్య, ఉద్యోగం, ఉపాధి, భూమి, మా యొక్క సంస్కృతి వారి వల్ల తీవ్ర నష్టం జరుగుతుందని, ఈ లంబాడీలు కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ఎస్టీలుగా ఉన్నారని, మిగతా రాష్ట్రాల్లో బీసీ, ఎస్సీ, ఓసీలుగా ఉన్నారు. కనుక ఎస్టీ జాబీలు నుంచి లంబాడీలను తొలగించాలని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, శ్రీ సోయం బాబురావులు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగిందని, దానిలో భాగంగా రాజకీయ పోరాటం, న్యాయ పోరాటం, సంస్కృతి పోరాటం జరగాలన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు వీరభద్రం, పి కృష్ణ పాల్గొని ధర్మయుద్ధం మహాసభలో పోస్టర్ని ఆవిష్కరించారు.
రండి, అందరు రండి. జై ఆదివాసీ యుద్ధాన్ని, జరిగే ధర్మయుద్ధాన్ని. తెలంగాణ రాష్ట్ర తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా మరి నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది మన ఉస్మానియా యూనివర్సిటీ జరిగిన సమావేశంలో. దాని తర్వాత మరి కార్యాచరణలో భాగంగా మరి మీ అందరికీ తెలిసిందే, చట్టబద్ధ లేని లంబాడీలను ఎస్టీ జాబితాని తొలగించాలని చెప్పేసి మేము అనేక దశాబ్దాలుగా ఒక పక్క ప్రజా పోరాటము, రాజకీయ పోరాటము, న్యాయ పోరాటము, సాంస్కృతిక పోరాటం కూడా మేము చేస్తూ వస్తున్నాం. ఈ మధ్య అంటే మేము రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత అవన్నీ కూడా రెండు ఎస్ఎల్పి కేసులు, ఒకటి గోండ్వానా సంక్షేమానికి సంబంధించినటువంటి సంఘం ఏదైతే హైదరాబాద్ ఉందో అటువంటి ప్రకటన చేస్తున్నారు. వీటితో కా వీటితో పాటు సోయం లేని సోయి అంటారు, సోయి లేని సోయము, తెలివి లేని తెల్లము. మళ్ళీ మేము మాలాంటి సంఘాలు అందరం కలిసి మేము ఏదైనా ప్రకటన చేస్తే ఎవడరా మీరు ఒక అయ్యే అబ్బాయికి పుట్టిన వాళ్ళ మీరు మమ్మల్ని అరా తీసేసి అని చెప్పేసి ఒక ప్రొఫెసర్ స్థాయి వ్యక్తి కూడా దుర్భాష అంటాం, మీరందరూ కూడా తెలిసిందే. ఈ మధ్య నిన్న కూడా మరి దీన్ని అడ్డుకోవడానికి, సుప్రీంకోర్టు విచారణ అడ్డుకోవడానికి ఏకంగా పార్టీలకు అతీతంగా గోరు బంజారాలను మొత్తం కూడా కలిసి ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేసిన తర్వాత ఎవరైతే కేసు వేసినటువంటి ఈ యొక్క తెల్లం వెంకటరావు గారు, సోయం బాపురావు గారి పైన కూడా పార్టీ పరంగా మళ్ళీ రాత్రి అంతా కూడా ఒత్తిడి చేయడం జరిగింది. మీరు విత్డ్రా చేసుకోండి, లేకుంటే ఇరవై ఎనిమిది తారీఖు భద్రాచలం పెట్టే సభని మీరు రద్దు చేసుకోండి, మీరు ఇంకో దగ్గర పెట్టుకోండి అంటున్నారు. కానీ ఈ సభ రద్దు చేసినా లేకుంటే కేసు విత్డ్రా చేసుకున్నా ఈ లంబడు చట్టబద్ధ లేని లంబాడి విచారణ ఆగదు. ఎందుకంటే వీళ్ళకంటే ముందే నేను చెప్పినటువంటి సంఘాలు, మహిళలు దాదాపు నలభై మంది సుప్రీంకోర్టు వేసినటువంటి మరి పిటిషన్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి. నిన్ననే నిన్ననే వీళ్ళు అక్కడ ర్యాలీ చేస్తే సుప్రీంకోర్టులో మహారాష్ట్ర చెందినటువంటి మరి మేధావులు, ఉద్యోగులు అందరూ కలిసి కూడా సుప్రీంకోర్టులో అడ్మిట్ అయ్యి పిటిషన్ వేశారు. వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు. దీంట్లో మధ్యప్రదేశ్ వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు. దీన్ని వాదించడానికి ఈ ఆదివాసులు అంతా కూడా ఆగమైపోతుందని చెప్పేసి మాజీ ఎంపీ, రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రత్యక్షంగా సుప్రీంకోర్టు కూడా వారు రావడం జరిగింది. ఈ రకంగా ఈ రాష్ట్రమే కాదు, ఈ లంబాడీలను తొలగించడానికి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అయినటువంటి అన్ని సంఘాలు మేధావులు కూడా సుప్రీంకోర్టు చేసినాయి. ఒకవేళ ఎమ్మెల్యే గారు మేమైతే అనుకుంటున్నాం, తెల్లవారి పరివారం అందరూ ఉన్నారు, మాకు గట్టి హామీ ఇచ్చారు, మా తెల్ల వెంకటేశ్వర గారిని, వెంకటరావు గారిని ఎట్టి పరిస్థితులు ఇట్లా కానీ ఇప్పుడు తీసుకుంటామని చెప్పారు. ఇరవై ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటలకు బ్రిడ్జి సెంటర్ నుంచి వేలాది మంది కాదు, ఇంకా అసలుకి దానికి అంతు లేదు. ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి వాళ్ళందరూ కూడా వెహికల్స్ అన్ని సిద్ధం చేసుకుంటున్నారు వాళ్ళంతా కూడా. ఇది అంతిమ పోరాటం. దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చే నెల ఆదిలాబాద్ మీటింగ్ ఉంది. తర్వాత నవంబర్లో మన యొక్క వరంగల్, ఉమ్మడి వరంగల్ ములుగులో మీటింగ్ ఉంది. ఈ మూడు మీటింగ్లు అయిన తర్వాత చలో హైదరాబాద్, చలో రాజ్భవన్ పేరిట ఇవన్నీ అయిపోయిన తర్వాత అన్ని రాష్ట్రాలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ అందరం కలిసి మేము దేశ రాజధాని రాష్ట్రపతి భవన్ కూడా పోతాం. కాబట్టి ఎక్కడ ఏ పోరాటం తెలంగాణ పోరాటం కూడా జరగలేదు. ఇట్లా అంత సమన్వయంతో మేము చేస్తాం ఈసారి పూర్తి సమన్వయంతో ముందు పోతాం తెలియజేసుకుంటూ మరి ఇక్కడ వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి మరి పేరు పేరున యావత్ ఆదివాసీ తొమ్మిది తెగ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా న్యాయమైనటువంటి, మా ధర్మమైనటువంటి ఈ పోరాటానికి, ధర్మ యుద్ధానికి మీ మద్దతు తెలియజేసి కోరుకుంటూ ఆ రోజు కూడా మీరందరూ కూడా మరి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.